హాయ్ ఎవ్రీవన్, ఇదైతే నిన్న వినాయక చవితి రోజు తీసిన వీడియో. పొద్దున్న టిఫిన్కి అయితే ఇడ్లీ పెట్టేసా. తర్వాత అయితే పొయ్యి మీద ఇంకో సైడ్ చాయ్ కూడా పెట్టేసుకున్నాను. వేడి వాటర్ కాసేసుకొని చట్నీ చేసేసి పాలు కూడా మరగబెట్టేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. ఈ మధ్యలో వాటర్ బాటిల్స్ అయితే ఫిల్ చేసి కూడా వాటిని పక్కకు పెట్టుకున్నాను. టిఫిన్ అయిపోయిన తర్వాత అయితే మొత్తం గిన్నెలన్నీ నీట్గా ఒకసారి కడిగేసుకున్నాను. గిన్నెలన్నీ కడిగేసి పక్కకైతే పెట్టేసుకుంటాను. గిన్నెలన్నీ కడిగేసుకున్న తర్వాత ఇల్లు అయితే తుడిచేసుకొని నేనైతే ఫ్రెష్ అయిపోయాను. స్నానం చేసి వచ్చాక ఈ ఇయర్ అయితే మాకు పండగ అయితే లేదు, అలా అని చెప్పేసి కిచెన్లో అయితే రెండు అగరబత్తీలు అయితే వెలిగించుకున్నాను. మంచి స్మెల్ వస్తుందని చెప్పేసి అగరబత్తీలు వెలిగించుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మధ్యాహ్నానికి బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్నాను. బియ్యం కడిగి పెట్టేసి పప్పు కూడా నానబెట్టేసుకున్నాను. పప్పు అయితే అప్పుడప్పుడు మట్టి పాత్రలో ఉడకబెట్టుకుంటాను, చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ పసుపు వేసి ఉడకబెట్టేస్తే ఒక సిమ్లో పెట్టేస్తే ఒక 15 నిమిషాల్లో మంచిగా మెత్తగా అయితే పప్పు ఉడికిపోతుంది. ఇంకొక సైడ్ అయితే గోధుమ పిండి అయితే తడిపేసుకుంటున్నాను. ఇది ఎందుకంటే తాలికల పాశం కోసం అయితే గోధుమ పిండి అయితే మొత్తం మంచిగా తడిపేసి ముద్దలాగా అయితే కలిపి పెట్టేసుకున్నాను. ఆ పిండి నానలోగా అయితే అందులో కావాల్సిన బెల్లాన్ని కూడా తురుము పెట్టేసుకుంటాను. బెల్లం తురుము పెట్టేసుకున్న తర్వాత పప్పు తాలింపు వేసుకోవడం కోసం అయితే అన్ని పచ్చిమిర్చి అలా ఉల్లిపాయ అన్నీ కట్ చేసి అయితే పక్కకు పెట్టేసుకుంటాను. ఇలా పప్పు తాలింపు వేసుకోవడం అయిపోతే తొందరగా అయితే తాలికల పాశం చేసుకోవచ్చు. అది చేసుకోవడం కొంచెం టైం పట్టుద్ది, అందుకని చెప్పేసి ముందుగా అయితే పప్పునైతే రెడీ చేసేసుకుంటున్నాను. పప్పు ఉడికిందని చెప్పేసి దాన్ని అయితే చూసాను. మంచిగా మెత్తగా అయితే ఉడికిపోయింది పప్పు. కుక్కర్లో ఉడికినట్టే ఉడుకుతుంది, కానీ కుక్కర్ అంత మెత్తగా అయితే ఉడకదు, కానీ బాగుంటుంది ఇలా ఉడికించుకున్న పప్పుతో పప్పు చేసుకుంటే మాత్రం. తర్వాత ఇంకో పాత్ర పెట్టేసి అందులో అయితే పప్పు కోసం అయితే తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. పప్పుకు తాలింపు అయితే నేను కొబ్బరి నూనె వాడుతున్నాను ఇక్కడ. కొబ్బరి నూనెతో అయితే పప్పుకైతే తాలింపు అయితే పెట్టేసుకుంటాను. సింపుల్గా అయితే పప్పుచారు అయితే రెడీ చేసేసుకున్నాను. ఇలా తాలింపు పెట్టిన తర్వాత అందులో ముందుగానే ఉడికించి పెట్టుకున్న పప్పునైతే వేసేసుకుంటున్నాను. ఇలా పప్పు అంతా వేసి మంచిగా అందులో మనకు కావాల్సినంత పప్పు కావాల్సినంత కొంచెం వాటర్ వేసేసుకొని దాన్ని మంచిగా కలిపేసి పెట్టేసుకుంటే ఒక 15 నిమిషాలు మరిగించుకుంటే పప్పు అయితే మంచిగా రెడీ అయిపోతుంది. ఇంకో సైడ్ రైస్ కూడా పెట్టేసుకుంటున్నాను. రైస్ పెట్టిన తర్వాత ముందు కలిపి పెట్టుకున్న పిండి అయితే మంచిగా నానింది, మెత్తగా అయితే నానుతుంది. ఒక 15 నిమిషాలు అలా కలిపి పెట్టేసుకుంటే ఆ పిండిని మళ్ళీ ఒకసారి మంచిగా అయితే కలుపుకోవాలి. అలా పిండి అయితే మంచిగా కలుపుకున్న తర్వాత వాటిని తాలికలు అయితే చేయడం అయితే స్టార్ట్ చేసాను. కొంచెం పిండి ముద్దనైతే తీసుకొని వాటిని మంచిగా అలా రుద్దుతూ అయితే చిన్న చిన్న తాలికలు అయితే సన్నగా చేసుకోవాలి. సన్నగా చేసుకుంటే మంచిగా ఉడుకుతాయి. అట్లాగే ఉండ్రాలు కూడా చేసేసుకోవాలి. కొంచెం ఎక్కువసేపు టైం పట్టుద్ది కాబట్టి కింద కూర్చొని అయితే చేయడం స్టార్ట్ చేస్తాను. చిన్నప్పుడు అయితే మస్తు చేసేటోళ్ళం మేము. కిలోలు కిలోలు అయితే చేయించేది మా నాయనమ్మ అయితే మాతోటి.
బాగా ఒక పెద్ద భగవాన్ పెట్టేసి పొయ్యి మీద పెట్టేసి ఒక 2 కట్టెలు పెట్టేసి మంచిగా అయితే చేసేది. అవి బాగా ఉడికితే మంచిగా 2 రోజులైనా ఖరాబ్ కాదంట. అందుకని చెప్పేసి పొయ్యి మీద అయితే వండుకునేది. అప్పుడు మంచిగా ఆ పొయ్యి మీద ఒక 2 గంటల సేపు అయితే బాగా ఉడకబెట్టుకునేది వాటిని. బాగా ఉడికితే రేపు ఎల్లుండి 2 రోజులు ఉంటుందని చెప్పేసి తుమ్మి కూర ఒక సైడ్కి, ఇట్లా పాశం ఒక సైడ్కి పెట్టేసి మంచిగా అయితే చేసేటోళ్ళు మా చిన్నప్పుడు. ఇప్పుడైతే కొంచెం కొంచెం చేసుకుంటాం కాబట్టి కొంచెం తాలికలు అయితే చేసుకున్నాం, ఉండ్రాలు కూడా చేసుకున్నాం. అవి పిండిలో వేస్తే అంటుకోకుండా ఉంటాయని చెప్పేసి తర్వాత మొత్తం పిండిని అయితే సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక మట్టి పాత్ర పెట్టుకుంటున్నాను. మట్టి పాత్రలు చేస్తే టేస్టీగా ఉంటుంది. నాకు ఇష్టం మట్టి పాత్రలు వండుకోవడం. ఏది వండుకున్నా మట్టి పాత్రలు వండుకోవాలంటే నాకు చాలా ఇష్టం. ఇలా వాటర్ మరిగిన తర్వాత అందులో ముందుగానే చేసి పెట్టుకున్న తాలికలు అయితే వేసుకోవాలి. ఇలా వేసేసి సిమ్లో పెట్టేసి వాటిని మంచిగా ఉడికించుకోవాలి. మొత్తం వాటర్ మొత్తం దగ్గర పడేంత వరకు మంచిగా అయితే ఉడికించుకోవాలి. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే కింద అడుగంటుతుంది. అందుకని చెప్పేసి మంచిగా కలుపుతూ అయితే వాటిని ఇలా ఉడికించా. మంచిగా ఉడికిన తర్వాత ముందుగానే కాచి పెట్టుకున్న బెల్లాన్ని అయితే అందులో పోసుకోవాలి. అందులో ఏమన్నా ఉంటే పోతుందని చెప్పేసి ఒక ఫిల్టర్ సహాయంతో అయితే బెల్లాన్ని అయితే అందులో వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఇలాచి పౌడర్ కూడా వేసి దాన్ని అడుగంటకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. బెల్లం వేసిన తర్వాత కొంచెం పలసగా అవుతుంది. అది మొత్తం దగ్గర పడేంత వరకు కలుపుతూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే పాశం రేపు ఎల్లుండి వరకు కూడా ఖరాబ్ అవ్వదు, మంచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పాశం అయితే పక్కకు పెట్టేసుకొని ఇంకోసారి పులిహోర కూడా చేసేసుకుంటున్నాను నేను. పులిహోర కోసం తాలింపు వేసేసుకొని పులిహోర కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇలా పాశం ఉడికిన తర్వాత అందులో ముందుగానే వేయించి పెట్టుకున్న కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసి దాన్ని కలిపేసి పొయ్యి బంద్ చేసుకోవాలి. 2 రోజులైనా బాగుంటుంది. మా సైడ్ అయితే తెలంగాణలో అయితే వినాయక చవితి అంటేనే పాశము తుమ్మికూర రెండు మాత్రం చాలా బాగుంటాయి. 2 రోజులు తినొచ్చి బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకుంటే సరే అంతే. ఇంకెంత టేస్టీగా ఉండే తెలంగాణ స్టైల్ పాశం అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే please like and subscribe. Thank you for watching.